హాయ్ అండి, ఈరోజైతే ఏంటి అమ్మమ్మ ఇలా నించుంది అనుకుంటున్నారా? ఈరోజైతే నాకు లైట్గా కోల్డ్, అలాగే అసలు ఏమీ తినబుద్ధి అవ్వట్లేదు. అందుకని అమ్మమ్మ నా కోసం ఉల్లిగడ్డ కారం చేస్తుంది. ఈ ఉల్లిగడ్డ కారానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం ఉండదు. ఓన్లీ ఆనియన్స్ అలాగే ఉప్పు కారం ఉంటే సరిపోతుంది. ఏ కర్రీ అయినా సరే ఉప్పు కారం కరెక్ట్గా సరిపోతే అసలు టేస్ట్ బాగుంటుంది. ఈ ఉల్లిగడ్డ కారం నేను ఎప్పుడు చేసినా కానీ మా అమ్మమ్మ చేసినంత టేస్టీగా అయితే రాదు. కొన్ని కొన్ని మనం చేసే వాటికంటే కూడా మన అమ్మమ్మ అమ్మ వాళ్ళు చేసినవే చాలా బాగుంటాయి. ఈ ఉల్లిగడ్డ కారానికి అయితే మా అమ్మమ్మ నాలుగు ఉల్లిపాయలను తీసుకొని వాటిని మధ్యలోకి కట్ చేసుకుంది. మరీ చిన్న చిన్న పీసెస్గా అవసరం లేదు, మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కారము అలాగే రాళ్ళు ఉప్పు ఉంటుంది కదా, అదే దొడ్డుప్పు అంటారు, అది తీసుకోవాలి. ఉల్లిగడ్డ కారాన్ని చాలామంది చాలా రకాలుగా చేస్తారు, కానీ మా అమ్మమ్మ అయితే ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ తోటే చేస్తుందన్నమాట. ముందుగా రోట్లో ఉప్పు యాడ్ చేస్తుందన్నమాట. ఉప్పు అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. అలాగే కారం కూడా యాడ్ చేస్తుంది. కారం కొంచెం ఎక్కువే యాడ్ చేస్తుంది, ఒక ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ వరకు యాడ్ చేస్తుంది. ఇప్పుడు ఉప్పు కారంని మనం మెత్తగా దంచుకోవాలి, ఎందుకంటే మనం లావు ఉప్పు వేసాం కదా, అదంతా మంచిగా మెత్తగా అయ్యేలాగా దంచుకోవాలి. ఒకసారి స్పూన్తో మొత్తం కలుపుకొని మళ్ళీ ఒకసారి బాగా దంచుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసి వాటిని కూడా దంచుకోవాలి. మరీ మెత్తగా దంచుకోకూడదు, కొంచెం పలుకు పలుకగా ఉంటే మనం తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. మధ్య మధ్యలో స్పూన్ తోటి కలుపుతూ దంచుకోవాలి, అప్పుడే ఆనియన్స్కి కూడా ఉప్పు కారం అనేది పడుతుంది. చూడండి, ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకొక ఒక్క నిమిషం అలా దంచేసి తీసేసామంటే రెడీ అయిపోయినట్టే. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్నంతా తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. దీంట్లోకి కొత్తగా పట్టించిన కారం ఉంటుంది కదా, అది వేసుకుంటే ఇంకా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, అలాగే కలర్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి అలాగే పోపు గింజలు వేసుకొని వాటిని వేగనివ్వాలి. తాలింపు వేగిన తర్వాత దీంట్లోకి కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మనం దంచి పెట్టుకున్న ఉల్లిగడ్డ కారాన్ని వేసుకోవాలి. దీన్ని సిమ్లో పెట్టుకొని ఆనియన్స్ని బాగా మగ్గనివ్వాలి, అప్పుడే ఆ ఉల్లిగడ్డ కారం టేస్ట్ బాగా వస్తుంది. ఆనియన్స్ని బాగా మగ్గనివ్వాలి, లేదంటే పచ్చివాసన వస్తుంది, మనం తినేటప్పుడు కూడా అంత టేస్టీగా అనిపించదు. చూడండి, ఆనియన్స్ అదంతా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఉల్లిగడ్డ కారం రెడీ అయినట్టే.
అబ్బా, సూపర్గా ఉందమ్మా.